ఫిబ్రవరి నెల 12, 13, 14 తేదీల్లో వృశ్చిక రాశి వారికి అతిపెద్దలాటరీ తగలబోతుంది. మీరు మౌనంగా ఉండండి చాలు, మీ జీవితం దూసుకుపోతుంది. ఫిబ్రవరి నెల 12, 13, 14 తేదీలో వృశ్చిక రాశి వారికి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, మీరు మౌనంగా ఉన్నట్లయితే మీ జీవితం ఏ విధంగా దూసుకుపోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫిబ్రవరి నెల 12, 13, 14 తేదీల్లో వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టం వీరికి కలగబోతుంది. అది లాటరీ కన్నా ఎక్కువగానే ఉంటుంది. మీరు ఒక్క విషయంలో మౌనంగా ఉన్నట్లయితే మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారు. మీ జీవితం దూసుకుపోతుందని చెప్పడంలో కూడా సందేహాలు అయితే లేవండి. మీరు ఈ సమయంలో మీ జీవితంలో అవరోధాలు అనేవి కలిగి ఉన్నాయి కనుక మీరు ఓర్పుతో ముందుకు సాగాలి. మాట పట్టింపులకు అసలు పోవద్దు. మొహమాటం కారణంగా లేనిపోని సమస్యలు అనేవి వస్తాయి. ఎవరిని కూడా మీరు అతిగా నమ్మవద్దు. సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రం చదివితే మేలు జరుగుతుంది. శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. మరువలేని విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలకమైన విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనిపిస్తూ ఉంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం చాలా సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. శ్రీ లక్ష్మీ నామస్మరణ మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని కూడా చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ ఫిబ్రవరి నెల 12, 13 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదండి. ఇక వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు వృశ్చిక రాశి వారికి 2025 ఎటువంటి మార్పులను వీరి జీవితంలో తీసుకురాబోతుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారికి శని ప్రభావంతో ఈ సమయంలో వీరి కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి అంగారకుడు కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం కూడా మీకు అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. అలాగే ఎరుపు రంగు మీకు చాలా అదృష్టాన్ని పెంచుతుంది. ఇదిలా ఉండగా జనవరి 2025 వృశ్చిక రాశి వారి జీవితం జనవరి నుండి కూడా అనేక మార్పులు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా శనిదేవుడు ప్రభావంతో మీరు అనేకమైన సవాళ్లను కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే గురుడి ప్రభావంతో, ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలు పొందుతారు. నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఎదుర్కోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయనే వివరాలను కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొత్త ఏడాది కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోవచ్చు. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మరొక శనిదేవుడి ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్లు కూడా ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కెరియర్లో పురోగతి అనేది సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ప్రారంభంలో మంచిగా అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మీరు చాలా విజయం కూడా సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల మద్దతు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా మీరు పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది వృశ్చిక రాశి వారికి అనేకమైనటువంటి మార్పులు అయితే చూస్తారు. ఈ రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు కూడా పొందబోతూ ఉన్నారు. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వ్యాపారం ప్రారంభంలో అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో వృద్ధి కూడా సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతుల సంచారం మీకు చాలా సహాయకరంగా మారుతుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు, అనురాధ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగానే ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావమైనందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది.
కోపతాపాలు కూడా వీరిలో ఎక్కువగానే ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు చాలా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరంగా ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో కూడా చాలా ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీరు నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చిన్న వయసులోనే డబ్బు సంపాదన అనేది మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి అయితే ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన మొదలు పెడుతుంటారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశి వారు ఉద్యోగం చేసే వారి తోటి ఉద్యోగాలు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.